Welcome to A P scoop news. M L A రఘురామకృష్ణరాజుపై దళిత సంఘ నాయకులు మండిపడుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం కాళ్ళ మండలం ఏలూరుపాడు గ్రామంలో ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు మహానేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫ్లెక్సీని చింపేసి అంబేద్కర్ని అవమానపరచడం హేయమైన చర్య అని దళిత సంఘాల నాయకులు అన్నారు. రఘురామకృష్ణరాజు వ్యవహరించిన తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ నూజివీడు పట్టణ శ్రీనివాస్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం ముందు ఎమ్మెల్యేను అరెస్ట్ చేయాలని నిరసనలు తెలిపారు. అనంతరం పట్టణ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యేపై దళిత సంఘ నాయకులు ఫిర్యాదు చేశారు. మున్నా, నత్త నాగేశ్వరరావు, పిల్లా చరణ్, రామారావు, బోరె సుధాకర్, ప్రసాద్, సతీష్ మరికొందరు దళిత సంఘ నాయకులు పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ద్వారా నిర్మితమైన రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడి పదవిని అనుభవిస్తూ మీరు ఇలా చేయడం మంచిది కాదని నత్త నాగేశ్వరరావు ముక్త కంఠంతో ఖండించారు. అంబేద్కర్కి క్షమాపణ చెప్పాలని దళిత నాయకులు అన్నారు.
ఏ నేను చేయటం అంటే అజయ్, అజయ్ రండిరా, ఇటు రండిరా.
అరెస్ట్ చేయాలి రఘురామకృష్ణరాజును వెంటనే. రఘురామకృష్ణరాజును
ఆలోచన విధానాలు జోహార్ నవ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు వర్ధిల్లాలి. ప్రభు బాబాసాహెబ్ అంబేద్కర్ పై రఘురామకృష్ణంరాజు చర్యలను అరెస్ట్ చేయండి. రఘురామకృష్ణంరాజును వెంటనే అరెస్ట్ చేయండి. రఘురామకృష్ణంరాజును వెంటనే అగౌరవపరిచిన రఘురామకృష్ణ వెంటనే, దళిత మనోభావాలను దెబ్బతీసిన రఘురామకృష్ణంరాజును వెంటనే, దళిత మనోభావాలను దెబ్బతీసిన రఘురామకృష్ణ ఖండిస్తున్నాం. అంబేద్కర్ పై రఘురామకృష్ణ చర్యలను ఖండిస్తున్నాం. అంబేద్కర్ పై రఘురామకృష్ణ చర్యలను.
రాజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు.
వర్ధిల్లాలి.
నిందితుడు రఘురామకృష్ణరాజుని వెంటనే అరెస్ట్.
సందర్భం అది వస్తూ వస్తూ అక్కడ ఆగి ఎవరో కొంతమంది అది దానివల్ల అసలు అది ఆ విషయం ఏంటో తెలియకుండా అది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రాజ్యాంగ నిర్మాత మా జాతి మొత్తం మనోభావాలు దెబ్బతినేలాగా ఉన్నాయి. అది దానికి సంబంధించి మీకు మెమోరాండం ఇచ్చి
శాసనసభలో కూడా ఉండటానికి అనర్హుడు అతను.
ఇంకొకటి, ఆయన ప్రజాప్రతినిధి, ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తి.
వచ్చాడు నాగేశ్వరరావు వచ్చాడు.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన
కళ్ళజోడు తీయండి నత్త నాసిరా.
మాత భారత జాతి ముద్దు బిడ్డ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని గతం అంటే నిన్న ఏలూరుపాడు పశ్చిమ గోదావరి జిల్లాలో రఘురామకృష్ణరాజు గారు చేసిన అసాంఘిక చర్యని దళిత సంఘాలు తీవ్రంగా తప్పుపడుతున్నాయి. నూజివీడు మాలయోధుల సంక్షేమ సంఘం మరియు అంబేద్కర్ యువజన సంఘం దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహం ఇక్కడే కాదు, ప్రపంచంలో ఉన్న దగ్గర దగ్గర అన్ని ఖండాల్లో కూడా ఆయన ఖ్యాతి పొందిన ఒక భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన మనకి రాజ్యాంగాన్ని రచించాడు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఆయన ఫాదర్ ఆఫ్ దళిత్. ఆయన అతనికి జరిగిన అవమానం నిజంగా ఒక దళిత జాతి పట్ల నీకున్న ఆ హేయ హేయభావాన్ని అది నిరూపిస్తుంది. అది దళిత జాతి పట్ల నీకున్న హేయభావం నిరూపిస్తుంది. వెళ్ళిపోయావు ఏదో చెప్పారని అక్కడ దారికి అడ్డంగా ఉందా లేదా, అసలు అది ఎవరి విగ్రహం, దాన్ని తీయొచ్చా లేదా, ఆయనకు నమస్కారం చేయటం కానీ ఆయన గౌరవించడం కానీ ఏం లేకుండా వాళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి నువ్వు ప్రజాప్రతినిధి అయ్యిండు కూడా తీసేయటం అనేది ఎంతవరకు సమంజసం? అది ఈ దాడులు ఇలాగే మీరే ప్రజాప్రతినిధులు అయ్యిండి ఇలా చేస్తే మిగతా వారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి సమాజం తరపున? దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇట్లాంటి ప్రజాప్రతినిధుల్ని మరి ప్రభుత్వాలు సమర్థించడం సమంజసమేనా అని కూడా దళిత సంఘాలు అడుగుతున్నాయి. కాబట్టి ఇట్లాంటి అస అసాంఘిక చర్యలకు పాల్పడినటువంటి ఎమ్మెల్యేలని ప్రభుత్వం నుంచి సస్పెండ్ చేయాలని, అతని శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయాలని, రద్దు చేయాలని మేము పిలుపునిస్తున్నాం. ఇదంతా మొత్తం ఇంకా మీరు తదుపరి చర్య తీసుకోకపోతే మేము తదుపరి కార్యాచరణ చాలా తీవ్రంగా ఉంటుందని తెలియజేస్తూ మాల మహానాడు సంఘం కింద, మాల సంక్షేమ సంఘం యోధుల కింద, యువజన సంఘం కింద మేము ఈ ఖండన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నిన్న రఘురామకృష్ణ అనే వ్యక్తి ఆయన ఫ్లెక్సీని రోడ్డు మీద మరి కొంతమంది వ్యక్తుల మధ్యన తీసి పక్కన పడేయటం అనేది చాలా నీచమైన చర్యగా మేము పరిగణిస్తున్నాం. దళితులు యావత్తు భారతదేశంలో ఉన్న దళితులంతా సిగ్గుపడే విధంగా, బాధపడే విధంగా, మా మనోభావాలను దెబ్బతీసే విధంగా రఘురామకృష్ణమూర్తి అనే వ్యక్తి వ్యక్తి రాజు అనే వ్యక్తి నిన్న చేసిన చర్యను మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మరి ఇటువంటి వ్యక్తి ఒక పార్టీలో ఒక ఉత్తమ పౌరుడిగా ఉండి ఆయన చేసేటువంటి ఈ కార్యక్రమం నిజంగా ఆయన రేపు సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో మాకు అర్థం కావట్లేదు. ఒక ఉన్నతమైన పదవిలో ఉండి, ఒక ఉత్తమ పౌరుడిగా ఉండి ఆయన ఇటువంటి చర్యలకు పాల్పడితే రేపు సరి అయిన అవగాహన ఉన్నా లేనటువంటి వాళ్ళు ఇంకెటువంటి చర్యలు పాల్పడాలనేది ఒకసారి ఆలోచించాల్సిన విషయం. మరి ఇటువంటి పద వ్యక్తులు ఉన్నతమైన పదవుల్లో ఉండే అర్హత వీళ్ళకి లేదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రఘురామకృష్ణరాజు అనే వ్యక్తిని అరెస్టు చేయాలని కోరుకుంటున్నాం మేము. మరి ఈ వ్యక్తి
మరి ఈరోజు ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గారు మరి ఒక రాజ్యాంగం ద్వారా ఆయన శాసనసభకు ఎన్నికయ్యి మరి ఈరోజు ఆ రాజ్యాంగం రాసిన రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని చింపేయటం, బ్యానర్ని చింపేయటం నిజంగా హేయమైన చర్య. ఇది ఖచ్చితంగా అతను శిక్షార్హుడు. మరి రాజ్యాంగం పట్ల ఏమాత్రం కూడా, రాజ్యాంగ నిర్మాత పట్ల అతనికి ఏమాత్రం కూడా గౌరవం లేని దుశ్చర్య ఇది. మరి మనం రాజ్యాంగంలో ఎవరైనా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తేనే వాళ్ళ మీద చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి. మరి అటువంటిది రాజ్యాంగ నిర్మాతనే కించపరిచి అవమానపరిచే విధంగా ఆ బ్యానర్ని చింపేసిన రఘురామ కృష్ణంరాజు మీద ఏమాత్రం పక్షపాతం చూపించకుండా మరి పార్టీ వాళ్ళు ఏ పార్టీ అయినా కానీ అతన్ని కాపాడే పరిస్థితి కాకుండా చట్టంలో ఏ శిక్ష అమలవుతుందో ఖచ్చితంగా ఆ అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేయాలి, అతని శాసనసభ సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలి. ఎందుకనంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ద్వారా అతను శాసనసభకు ఎన్నికయ్యాడు. డెమోక్రసీలో రాజ్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కు ఓటు హక్కు. ఆ ఓటు హక్కును వినియోగించుకొని అతను శాసనసభకు ఎన్నికయ్యి ఎవరి ద్వారా ఈ ఓటు వచ్చిందో, ఎవరి ద్వారా ఆ ఓటు హక్కు ఉపయోగించుకొని అతను ఎమ్మెల్యే అయ్యాడు అనేది కూడా మర్చిపోయి, మరి ఆ మూలాలను మర్చిపోయి ఈరోజు అతను అంబేద్కర్ గారి బ్యానర్ని చింపేయటం, ఆయన చిత్రపటాన్ని చింపేయటం నిజంగా అంబేద్కర్ వాదులుగా మేము కఠినంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. రానున్న రోజుల్లో చట్టం కనుక దీని మీద చర్యలు తీసుకోకపోతే ప్రజలలో నుండి ఉద్యమం వస్తుంది, అంబేద్కర్ వాదుల్లో నుండి ఉద్యమం వచ్చి రఘురామ కృష్ణంరాజుకి తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేస్తాం.
పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళ మండలం ఏలూరుపాడు గ్రామంలో ఎటువంటి అభ్యంతరం లేని చిన్న అంబేద్కర్ గారి ఫ్లెక్సీని ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు సహనం లేని విధంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన సదరు రఘురామకృష్ణరాజు ఎమ్మెల్యే గారు అందరినీ కులాలకి మతాలకు అతీతంగా ఉండాల్సిన ఈ ఎమ్మెల్యే ఆ గ్రామంలో అనేక ప్రజల మధ్య, వర్గాల మధ్య, కులాల మధ్య గొడవలు పెట్టే విధంగా సహనం కోల్పోయి చేసిన తీరు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అంబేద్కర్ అభిమానులుగా, అంబేద్కర్ గారి వారసులుగా ఉన్న మేమందరం కూడా బాధపడుతూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే చర్య అక్కడ జరిగిందో ఇది రఘురామకృష్ణ గారి యొక్క అహంకారానికి నిదర్శనం అని చెప్పని ఈ రోజున మేము ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. నీ యొక్క ఆక్రోశాన్ని ఆ గ్రామంలో ఏనాటి నుంచో ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న అంబేద్కర్ గారి విగ్రహం కానీ, నాగేంద్ర స్వామి గుడి కానీ, ఆంజనేయ స్వామి గుడి కానీ అన్ని దేవాలయాలు సమానంగా అక్కడున్న అన్ని వర్గాల వారు ఐకమత్యంగా అన్నదమ్ముల్లాగా ఉంటే ఈ రోజున అక్కడున్న ఒక పది మంది చప్పట్లు కొట్టారని, పది మంది ఎక్కేశారని చెప్పని నువ్వు పది మంది మాటలు విని ఈ రోజు నియోజకవర్గం కానీ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న అంబేద్కర్ గారి యొక్క మనోభావాల్ని, ఆత్మగౌరవాన్ని దెబ్బతీశావు. ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెను వెంటనే మీరు సమాధానం ఇచ్చారు. ఆ సమాధానంలో కూడా మీరు ఎటువంటి తగ్గింపు గుణం కానీ మీలో క్షమాగుణం కానీ కనపడలేదు. ఎటువంటి తీరు అంటే మీది మోనోపోలిజంగా మీ యొక్క తీరు కనపడుతుంది. తప్పనిసరిగా మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని మీ ఇల్లుని ముట్టడిస్తాం. దళితులతో పెట్టుకుంటే రాష్ట్ర దేశ ప్రభుత్వాలే కూలిపోయాయి. దయచేసి చెప్తున్న, గత ప్రభుత్వంలో కూడా నీ తీరు నీ తీరు వల్ల నువ్వు ఎంపీ అని కూడా గ్రహించకుండా నిన్ను చేసిన తీరు గమనించుకో. అదేవిధంగా ఈ పార్టీలో అధినాయకుడి యొక్క పిలుపు కూడా లేకుండా నీ యొక్క అహంకార తీరు, నీ ఏక మోని మోనోపోలిజం యొక్క తీరుని మేము ఏకకంఠంతో, ముక్త కంఠంతో దేశవ్యాప్తంగా అంబేద్కర్ అభిమానులందరూ కూడా ఖండిస్తున్నాము. నువ్వు మళ్ళాసారి బహిరంగ క్షమాపణ చెప్పకపోతే, అంబేద్కర్ గారి పాదాలు పట్టుకొని పాలాభిషేకం చేసి గౌరవించకపోతే ఇది ప్రతి ఒక్కరి యొక్క దళితుడే అవమానంగా ఆత్మగౌరవాన్ని నువ్వు తుంగలో దొక్కేమనే ధోరణిలో తప్పనిసరిగా నీ మీద ఎందుకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం పెట్టకూడదని చెప్పని చెప్పుకుంటూ సుమోటోగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ఆ జిల్లా ఎస్పీ గారు కేసు తీసుకొని ఇమ్మీడియట్లీగా రఘురామకృష్ణరాజు అనే ఎమ్మెల్యే మీద అసెంబ్లీ స్పీకర్ గారు స్పందించి అరెస్టు చేయాలని కూడా మేము ఈ రోజు నూజివీడు పట్టణం నుంచి డిమాండ్ చేస్తున్నాము. తప్పనిసరిగా ఇది రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్త ఉద్యమం అయింది, దేశవ్యాప్త ఉద్యమం అయింది. కాబట్టి మీకు కానీ మీ పార్టీకి కానీ ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఇమీడియట్గా తగ్గించుకొని మా యొక్క మనోభావాల్ని అవమానపరిచావు కాబట్టి తగ్గించుకొని ఆలోచించి మరీ బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పని ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం మీడియా సో మీడియా సోదరుల ద్వారా.